హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి విస్తీర్ణం పరంగా చూస్తే మొత్తం పదిహేను ఎకరాల భూమి అండి. ఈ భూమికి మరో మూడు ఎకరాలు కూడా కలుపుకోవచ్చు. టోటల్ పద్దెనిమిది ఎకరాల ల్యాండ్ అవుతుంది. ఇక ఈ పొలం వచ్చేసరికి నాలుగు వైపులా చక్కని గెట్లు, ల్యాండ్ మొత్తం కూడా స్క్వేర్ టైప్లో ఉంటుంది. అంతేకాకుండా కనిగిరి కంభం కొత్తగా వేస్తున్నటువంటి డబుల్ తార్ రోడ్ నుంచి కేవలం అర్ధ కిలోమీటర్ దూరంలో ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఆనుకొని ఈ భూమి అయితే ఉంటుంది. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్ర నేలండి, ప్లెయిన్ ల్యాండు. మీకు ఈ పొలంలో ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేసుకున్న పుష్కలంగా నీళ్లు పడే ఏరియా. ఈ ఈ పొలం పక్కనే పండ్ల తోటలకు సంబంధించిన భూములు ఉన్నవి. అక్కడ కూడా బోర్లు ఉన్నాయండి. అలా కూడా అలాగే పవర్ కూడా అందుబాటులో ఉంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే హనుమంతునిపాడు మండలం, మార్కాపురం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక కనిగిరి టౌన్ నుంచి కేవలం తొమ్మిది కిలోమీటర్ దూరంలో, అలాగే ఒంగోలు నుంచి ఎనభై కిలోమీటర్లు, విజయవాడ నుంచి రెండు వందల పది, గుంటూరు నుంచి నూట డెబ్బై, హైదరాబాద్ నుంచి మూడు వందల ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర పదకొండు లక్షల రూపాయలు చెబుతున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చండి. అలాగే మండల హెడ్ క్వార్టర్ నుంచి కూడా కేవలం ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు ఈ భూమి నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి.